మంగళవారం మధ్యాహ్నం మాజీ కార్పొరేటర్ Kaku mallikarjuna yadav ఆధ్వర్యంలో బుడమేరు వరద ముంపు ప్రాంత ప్రజలు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని దేవీనగర్లోని వరద బాధితులకు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. మంచినీళ్లను త్రిపుర ఫ్రూట్స్ అధినేత మనోజ్ చే తయారు చేయించి మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు డాబాలపై నుండి తాళ్ల ద్వారా బకెట్లకు కిందకు వేయగా వాళ్లకు ఆహార పొట్లాలు అందించడం జరిగింది. వరద బాధితులకు ఆహారాన్ని అందించడం అదృష్టంగా భావిస్తున్నానని ఈ సందర్భంగా వారు అన్నారు. త్రిపుర ఫుడ్స్ అధినేత మనోజ్ కుమార్ మాట్లాడుతూ Kaku mallikarjuna yadav సలహా మేరకు ఆహార పొట్లాలను అందించడం జరిగిందని చెప్పారు. అందించేటప్పుడు ఆహారాన్ని తీసుకునేటువంటి ప్రజల ముఖాల్లో ఆనందాన్ని చూశామని, ఇటువంటి సేవ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కేఎస్టీ కుమార్, దేవరబుజ్జి, కేవీఆర్ వెంకటరెడ్డి, నీలి సాయి శరణ్, గణేష్ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
ఈరోజు గత మూడు రోజులుగా బుడమేరు ప్రకృతి విపరీతాలకి నిదర్శనంగా ఈ దేవీనగరు, రామకృష్ణాపురం ప్రాంత ప్రజల్లో మోకాట్లోతు నీళ్లున్నాయి. ఇంకా రోడ్ల మీద, ఇళ్లల్లో గ్రౌండ్ ఫ్లోర్లో అన్నిటికీ నీళ్ళు వచ్చినాయి. అందరూ పైన ఉంటున్నారు. అందరూ సంపన్నులే ఉన్నప్పటికి కూడా సమయానికి తిండి అనేది అవసరం. ఈరోజు నా మిత్రుడు మనోజ్ కుమార్ ఇవాళ సొంతంగా పులిహార ప్యాకెట్లు తయారు చేసి అన్నయ్య మనం పంచుదాం అక్కడ అని చెప్పేసి రావడం, అది కూడా రోడ్డు మీద ఎవరు వచ్చేవాళ్ళకో పోయేవాళ్ళకో కాకుండా డైరెక్ట్గా వెళ్ళి డాబా మీద ఉన్నటువంటి మూడంతస్తులు నాలుగు అంతస్తుల వాళ్ళు కూడా వాళ్ళు బకెట్లు కిందకేసి ఆహార పదార్థాలు అందుకోవడం, ఏ ఉద్దేశంతో అయితే తమ్ముడు మనోజ్ కుమార్ తయారు చేశాడో ఆ ఉద్దేశం ఈరోజు సఫలీకృతమైంది. ఇంకా మరిన్ని వీళ్ళందరికీ కూడా అందాల్సి ఉంది. ఇంకా ఉధృతి ఇంకా తగ్గలేదు.
ఇంకా తగ్గాలని ఆ అమ్మవారిని కోరుకుంటా ఉన్నాం. ఏదేమైనప్పుడు కూడా ఇటువంటి విపత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మన వంతు మనం సేవ చేయడం అనేది ధర్మం. అందువల్ల ఈరోజు ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చిన మనోజ్కి, కేఎస్టీ కుమార్కి, బుజ్జికి, వెంకటరెడ్డి గారికి అందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనోజ్ గారు ఇంకా ఇది పూర్తిగా ఇదయ్యేంత వరకు కూడా మన వంతు మనం సేవ చేయాలని చెప్పి అభినందిస్తూ ఈ కార్యక్రమం పాల్గొన్న అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాం. ఎంత తొందరగా తగ్గితే అంత తొందరగా తగ్గి అందరూ జనజీవన స్రవంతిలోకి అందరూ కూడా మామూలు స్థితిలోకి రావాలని మనస్ఫూర్తిగా ఆ కనకదుర్గమ్మను వేడుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఆ, మేము ఈరోజు అనగా ఆ, ఆ, సో సోమవారం మంగ ఆ, మంగళవారం ఆ, మన కాకు మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో త్రిపుర ఫుడ్స్ ఒక వాళ్ళ ప్రిపరేషన్తో మన దేవీనగర్ ఒకటో లైన్లోకి వచ్చి మూడు అడుగులున్న లోతున్న ఆ, ఫ్లోట్ ఉన్న ఈ రోడ్లోకి వచ్చి ఎవరికైతే స్వచ్ఛందంగా ఎవ- అందలేదో వాళ్ళ పర్సనల్గా వెళ్ళి వన్ టు వన్ వెళ్ళి వాళ్ళకి పులిహోర ప్యాకెట్లను మరియు వాటర్ ప్యాకెట్లు అందించడం జరిగింది.
మంగళవారం.
నేను దీనికి దీనికి సహకరించిన మన కాకు మల్లికార్జున యాదవ్ గారు, ఆ, కుమార్ గారికి.